ఆంధ్రప్రదేశ్లో కొత్త మద్యం పాలసీపై తుది కసరత్తు జరుగుతోంది. ఈ నెల 18న జరిగే మంత్రివర్గ భేటీలో నూతన లిక్కర్ విధానానికి ప్రభుత్వం ఆమోదం తెలపనుంది. మంత్రివర్గ ఉపసంఘం తమ సిఫార్సును కేబినెట్కు సమర్పించనుంది. మద్యం దుకాణాలు, బార్లను గతంలో లాగే ప్రైవేట్ వ్యక్తులకు అప్పగించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకు 19వ తేదీ నోటిఫికేషన్ జారీ చేయనుంది ప్రభుత్వం. ధరల విషయంలో కూడా కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ఇక ఏపీలో అధికారంలోకి వస్తే పాత మద్యం బ్రాండ్లను అందుబాటులోకి తీసుకురావడంతో పాటు తక్కువ ధరలకే మద్యం అందిస్తామని చంద్రబాబు ఎన్నికల ప్రచారంలో హామీ ఇచ్చారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో కొత్త మద్యం పాలసీపై కసరత్తు చేస్తోంది చంద్రబాబు ప్రభుత్వం. ఇందుకోసం నియమించిన కమిటీ ఇతర రాష్ట్రాల్లో అందుబాటులో ఉన్న విధానాలను పరిశీలించింది. అక్టోబర్ 1 నుంచి రాష్ట్రంలో కొత్త మద్యం పాలసీ అమల్లోకి రానుంది. దీనికి సంబంధించి ఈ నెల 18న జరిగే మంత్రివర్గ సమావేశంలో చర్చించి తుది నిర్ణయం తీసుకోబోతోంది కూటమి ప్రభుత్వం. పాలసీలో భాగంగా మద్యం విక్రయాలు, ధరలకు నూతన మార్గదర్శకాలను ఖరారు చేయనున్నారు మంత్రివర్గం ఉపసంఘం. వైసీపీ ప్రభుత్వ హయాంలో ప్రభుత్వమే మద్యం దుకాణాలు నిర్వహించింది. కూటమి ప్రభుత్వం తిరిగి టెండర్ల ద్వారా బార్లు, మద్యం దుకాణాలు నిర్వహించేలా సూత్రప్రాయంగా నిర్ణయించింది. ఈ మేరకు 18న కేబినెట్లో నూతన పాలసీకి ఆమోదం తెలిపి 19న కొత్త దుకాణాలకు నోటిఫికేషన్ విడుదల చేయాలని నిర్ణయించారు. బార్లు ధరలకు, ఫీజులపై తుది కసరత్తు జరుగుతోంది. అదేవిధంగా బార్లు, మద్యం దుకాణాలకు ఎంత దూరం ఉండాలి, ఎలాంటి నిబంధనలు అమలు చేయాలని దానిపై ఈ నెల 17న మంత్రివర్గ ఉపసంఘం సమావేశంలో తుది ముసాయిదా సిద్ధం చేయనున్నారు. విమర్శలకు తావు లేకుండా నోటిఫికేషన్ ఉండాలని భావిస్తున్నారు. అలాగే బ్రాండెడ్ మద్యం అమ్మకాలను తిరిగి రాష్ట్రంలో అందుబాటులోకి తీసుకురావాలని కూటమి ప్రభుత్వం నిర్ణయించింది. ఇప్పటికే బ్రాండెడ్ కంపెనీల ప్రతినిధులతో ప్రభుత్వంలోని మంత్రులు సమావేశమయ్యారు. తక్కువ ధరలకే అమ్మకాలపైన చర్చించారు. తిరిగి రాష్ట్రంలో తమ ఉత్పత్తులను విక్రయించుకునేలా ప్రభుత్వం నుంచి సహకారం ఉంటుందని, వినియోగదారుడిపైన భారం పడకుండా ధరలను ఖరారు చేయాలని సూచించారు. దీంతో కొంతమేర మద్యం ధరలు తగ్గించి అమ్మకాలు జరిగే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. ఈ మొత్తం అన్ని అంశాలపైన ఈ నెల 19న స్పష్టత రానుంది.